హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. Anchor Shivajyothi అందరికీ సుపరిచితమే. ఈమె సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిందే. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ని పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా శివజ్యోతి మెటర్నిటీ ఫోటోషూట్కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ తల్లి కాబోతున్న గుడ్ న్యూస్ని షేర్ చేశారు. నాకు కావాల్సిన ప్రతి ఒక్కరికి నేను తల్లి కాబోతున్న విషయాన్ని షేర్ చేసుకున్నాను. అప్పుడు వాళ్ళ ఆనందం చూసి నాకు ఎంతో సంతోషం వేసింది. వాళ్ళు చూపించిన ఆ ఆనందాన్ని, బ్లెస్సింగ్స్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. అంతేకాదు, ఈ విషయంలో నన్ను బాధ పెట్టిన వాళ్ళని కూడా నేను ఎప్పటికీ మర్చిపోను అంటూ చెప్పుకొచ్చారు శివజ్యోతి. నాకు, నా ఫ్యామిలీకి, నాకు పుట్టబోయే బిడ్డకి ఎప్పుడు మీ లవ్, సపోర్ట్, బ్లెస్సింగ్స్ ఉండాలి అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు శివజ్యోతి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ తల్లి కాబోతున్న శివజ్యోతికి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ తమ బ్లెస్సింగ్స్ని కూడా అందజేశారు. శివజ్యోతి మెటర్నిటీ ఫోటోషూట్కి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.